నమస్తే సోదరా, ఈరోజు చేపలు చూపిస్తాను చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్, షేరు, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇప్పుడు చేపలు చూపిస్తాను చూడండి. చేపలు చూసి మీకు ఏ చేపలు అంటే ఇష్టమో కింద కామెంట్ కూడా చేయండి. అలాగే మన ఛానల్లో మంచి మంచి చేపల వీడియోలు ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి, మీకు చాలా బాగా నచ్చుతాయి. మీకు చేపలు కావాలంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే మేమైతే రిప్లై ఇస్తానండి. ఇప్పుడు చేపలు చూపిస్తాను చూడండి. ఇవాళ చేపలు చూపిస్తానండి. ఇవాళ శుభ్రం బెండ్ అయిపోయింది. ఇది చూడండి, ఈ వర్షానికి గాలికి ఎలా అయిపోయిందో మొత్తం వాళ్ళంతా కూడా పాడైపోయింది. ఇది బాగు చేయాలంటే చాలా కష్టము, చాలా రోజులు పడుతుంది, ఒక ఐదారు రోజులు అలా పడుతుంది అనమాట. ఇది వేరే వల, వాళ్ళ మొత్తం ఇలా పాడైపోయింది అనమాట వర్షానికి గాలికి. ఇప్పుడు చేపలు చూపిస్తాను చూడండి. ఇవి ఇందులో మనకు కొన్ని రకాల చేపలు అయితే ఉన్నాయండి. ఏవేవి చేపలు ఉన్నాయో చెబుదాం. ఈ పైన కనిపించేవి గొరసలు, అంటే ఈ భాషలో ఏమంటారో నాకు తెలియదు, ఇక్కడైతే తెలిపేయాలంటారు. కింద చూపి చూడండి ఈ చేప, ఇది గొరక చేప. దీన్నేమో తెలిపి అంటారు, పోయిపోయింది, తెలిపి అంటారు. లైవ్ ఫిష్ అనమాట, ప్రాణాలతో ఉంది, అందుకే చల్లగడ ఉంటుంది. ఇది రవ్వ, మీకు తెలుసు కదా రవ్వ. ఇది ఇది కూడా రవ్వే. ఇప్పుడు చూడండి, ఈ చేప వండుకో తింటే చాలా బాగుంటుంది. ఒకటే ముళ్ళు ఉంటుంది అనమాట, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ చేప పేరేంటో కింద కామెంట్ చేయండి. ఇంకా ఇదిగో ఈ చేప, ఇక్కడ చూడండి ఈ చేప. ఈ చేప ఇది చాలా చిన్నదనమాట, ఇది ఒక రకం. ఇంకా ఇదిగో ఇది ఒక రకం. ఇది కాగండి, దీన్నేమో ఇక్కడ ఏమంటారు, కెత్తి మచ్చ అంటారు, కెత్తి మచ్చ అంటారు అనమాట. ఇది పులుసు చేప, దీన్ని అంటారు. ఇది ఒక రకం చేప చూడండి, ఇది ఒక రకం చేప అనమాట. దీని పేరేంటో నాకు తెలీదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఇంకా ఇది కూడా కాగండి.
ఇది కూడా రవ్వే. పాము ఒకటి పట్టించి చూపిస్తానండి. అవి చూసారా అది ఎలా ఆడుతుందో. దాన్ని పట్టుకోవాలంటే నాకు భయంగా ఉంది, కాకపోతే మీకోసం ఇది చూపిస్తాను. ఇదిగో ఎంత పొడవుగా ఉందో, సేమ్ పాములాగే ఉంది. లైవ్ అనమాట, లైవ్ ఫిష్ చూడండి. దీన్ని బొమ్మడా అంటారు, కానీ దీన్ని బుడిచలో ఏమంటారు నాకు తెలియదు. తెలుసుకొని మరో వీడియోలో చెప్తాను. ఇంకో చాలా పొడవు ఉందో చూడండి, ఇంత పొడుగ్గా ఉంది. ఇంకో రకం చేప కూడా ఉంది, నేను చూపిస్తాను. ఇదిగో ఇదొక రకం చేప, ఇంకో ఇదొక రకం చేప అన్నమాట. మనకు చాలా రోజులు చేపలు పడ్డాయండి. ఒక ఐదు కేజీలు ఉంటాయి, నాలుగు కేజీలు ఐదు కేజీలు ఉంటాయి, నాలుగు ఐదు కేజీలు. కానీ వాళ్ళ మొత్తం పోయిందనమాట, వాళ్ళు పాడైపోయింది. చూసారు కదా ఈరోజు చేపలు అయితే ఇవి. అన్ని రకాలు చెప్పాను, అన్ని రకాలు చూపించాను కదండి. ఓకే ఫ్రెండ్స్, మీరు ఎంతమందికి చేపలు అంటే ఇష్టమో కింద కామెంట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఈ చేపలు ఇలాంటి చేపలు కాకుండా మనకి ఇంకా పెద్ద పెద్ద చేపలు తగులుతాయండి. ఐదు కేజీలు ఆరు కేజీలు అలా పెద్ద పెద్ద బోచ్చులు రవ్వలు అవి తగులుతూ ఉంటాయి. ఆ చేపలన్నీ కూడా మన ఛానల్లో నేను అప్లోడ్ చేశాను, ఒకసారి చూడండి, మీకు చాలా బాగా నచ్చుతాయి. ముసలాడు వెళ్ళిపోతున్నాడు అండి, ముసలాడు వెళ్ళిపోతున్నాడు పైకి. Okay friends, thank you, thank you for watching అండి. Thank you so much. పైకి వెళ్ళిపోతున్నాడు.